Bhargava's journey. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. ఎస్, వరల్డ్లోనే లార్జెస్ట్ ఫ్లోటింగ్ మార్కెట్ అయిన డామ్యూన్ సదక్ ఫ్లోటింగ్ మార్కెట్కి అయితే మనం ఈరోజు వచ్చేసాం. అది ఎలా ఉంటుందో మీకు ఈరోజు నేను చూపించబోతున్నాను. డామ్యూన్ సదక్ ఫ్లోటింగ్ మార్కెట్ వరల్డ్లోనే లార్జెస్ట్ ఫ్లోటింగ్ మార్కెట్ ఇది ఇప్పటికీ కూడా. బట్ ఇప్పుడు మాత్రం ఈ ఫ్లోటింగ్ మార్కెట్ ఒక దయనీయ స్థితిలో ఉంది. కారణం ఏంటంటే ఈ ఫ్లోటింగ్ మార్కెట్లో ఉన్న జనాలు స్కామ్స్ వల్ల ఈ ఫ్లోటింగ్ మార్కెట్కి టూరిస్టులు రాకైతే తగ్గించేశారు. ఇంతకుముందు ఈ ఫ్లోటింగ్ మార్కెట్కి 365 డేస్ ఫుల్ బిజీగా క్రౌడ్తో నిండిపోయి హడావుడిగా ఉండేది. బట్ ఇక్కడ ఉండే జనాలు కమర్షియల్గా తయారైపోవడం వల్ల టూరిస్టుల రాకైతే తగ్గింది. నేను పటాయలో ఉన్న ఫ్లోటింగ్ మార్కెట్ని కూడా విజిట్ చేశాను. బట్ పటాయలో ఉన్న ఫ్లోటింగ్ మార్కెట్ అనేది ఆర్టిఫిషియల్ ఫ్లోటింగ్ మార్కెట్, కృత్రిమంగా తయారు చేయబడింది. బట్ బ్యాంకాక్లో ఉన్న ఈ ఫ్లోటింగ్ మార్కెట్ న్యాచురల్గా ఏర్పడింది. చాలా ఫేమస్ ఫ్లోటింగ్ మార్కెట్ ఇది. బట్ ఇప్పుడు మాత్రం ఈగలు తోలుకుంటున్నారు. మేము ఈ ఫ్లోటింగ్ మార్కెట్ విజిట్ చేయడానికి మాకు పర్సన్కి వచ్చేసి 5000 పడింది ఇండియన్ కరెన్సీలో. మాకు 2 hours boat ride and half an hour వచ్చేసి అంబారీ రైడ్, ఏనుగు మీద తిప్పుతారన్నమాట. ఒక 20 మినిట్స్ పట్టిద్ది. అండ్ లోపల బగ్గీ రైడ్ కూడా ఉంది, అది స్పెషల్ ప్యాకేజ్ అనమాట, దానికి కాస్ట్ పెరుగుతుంది. బట్ ఎంటైర్ సీక్వెన్స్లో మాకు ఒక బోట్ రైడ్ తప్ప ఫ్లోటింగ్ మార్కెట్లో మార్కెట్ మాత్రం ఎక్కడా కనిపించలేదని చెప్పాలి. ఎందుకంటే మార్కెట్ అన్సీజన్ సీజన్ కాదు అని చెప్పారు, అది కూడా కావచ్చు. మా ఇయర్లో ఒక 2 మంత్స్ మాత్రం చాలా బిజీగా ఉంటుందంట ఈ ఫ్లోటింగ్ మార్కెట్. 10 మంత్స్ మాత్రం చాలా ఖాళీగా ఉంటుందంట. ఆ 10 మంత్స్లోనే మేము వచ్చాం అనుకుంటున్నాను నేను. బట్ నేనైతే ఈ ఫ్లోటింగ్ మార్కెట్ని రికమెండ్ చేయను. ఎందుకంటే ఈ ఫ్లోటింగ్ మార్కెట్లో అంటే డబ్బులు వదిలించుకోవడం తప్ప ఏం గొప్పగా అయితే నాకు ఏం కనపడలేదు. షాపింగ్ చేయడానికి కూడా అంత ఎగ్జైట్మెంట్గా యాంటిక్ పీసెస్ కూడా ఏం కనిపించలేదు. తీసుకుందామన్నా కూడా రెగ్యులర్ ఐటమ్సే ఉన్నాయి అన్నీ కూడా. కానీ బోట్ రైడ్ మాత్రం మిస్ అవ్వద్దు, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. ఆ బోట్ రైడ్ మాత్రం మిస్ అవ్వకండి. బట్ ఇండియన్స్కి బోట్ రైడు, ఎలిఫెంట్స్ అనేది కామను. సో మనం వీటిని గొప్పగా అయితే ఏం చూడం, మనకు కామన్ ఇవన్నీ కూడా. చూస్తున్నారు కదా, రైడ్స్ అని ఎలిఫెంట్ రైడ్ కానీ అన్నీ చాలా ఉన్నాయి, చాలా కాస్ట్తో కూడుకున్నాయి ఇవన్నీ కూడా. And same time shooting range ఒక్కొక్కటి చూడండి ఎంత ఉన్నాయి కాస్ట్, చాలా అంటే చాలా కాస్ట్ ఉన్నాయన్నమాట. సినిమాలు, యూట్యూబ్ వీడియోలు చూసి ఈ ఫ్లోటింగ్ మార్కెట్ని విజిట్ చేయకండి. అలా విజిట్ చేస్తే మీరు పప్పులో కాలేసినట్టే. ఎందుకు చెప్తున్నానంటే ఈ ఫ్లోటింగ్ మార్కెట్లో ఫ్లోటింగ్ మాత్రమే ఉంది, మార్కెట్ మాత్రం ఎక్కడా లేదు. అక్కడక్కడ ఇలాంటి చిన్న చిన్న షాపులు తప్ప మీకు ఎక్కడా మార్కెట్ కనిపించదు. ఈ సినిమాల్లో చూడడానికి బాగుంది, యూట్యూబ్ వీడియోలు చూడడానికి అప్పుడప్పుడు పెడుతున్నారు కాబట్టి మార్కెట్ బాగానే ఉంటుంది.
బట్ మీరు బ్యాంకాక్లో ఉన్న ఈ ఫ్లోటింగ్ మార్కెట్ని విజిట్ చేయాలనుకుంటే పర్ఫెక్ట్ సీజన్ ఏదో కనుక్కోండి, అప్పుడు మాత్రం విజిట్ చేయండి. మీరు ట్రిప్ వచ్చేసాం కదా ఈ ఫ్లోటింగ్ మార్కెట్ వచ్చి చూసి వెళ్దాం అనుకుంటే చాలా డిసప్పాయింట్ అవుతారు మీ ట్రిప్లో. బట్ ఆ తప్పు మాత్రం చేయకండి. ఫ్లోటింగ్ మార్కెట్ సీజన్ ఎప్పుడో కనుక్కోండి, అప్పుడు మాత్రమే రండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది, మీ ఊహకు అందిద్ది అప్పుడైతేనే. మీరు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసి నేను చూసేస్తానంటే మార్కెట్ లేని టైంలో వచ్చినా మనకేం కనపడదు. చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయిపోతాం.
బ్యాంకాక్లో ఉన్న ట్రైన్ మార్కెట్ ఇది చాలా ఖాళీగా ఉంది. ఇది వీక్లో వన్ డే మాత్రమే మార్కెట్తో ఫుల్ బిజీగా ఉంటుందంట. మిగతా అంతా కూడా చాలా ఖాళీగానే ఉంటుంది మార్కెట్. ఒక రకంగా చెప్పాలంటే టూరిస్ట్ కోసం దీన్ని ఏర్పాటు చేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు ఇదా ట్రైన్ మార్కెట్ అంటే ఇదే అనుకున్నాం. అసలు నాకు అర్థం కాలేదు ఇది ఏంద్రా బాబు ఇలా ఉందనుకున్నాను. తర్వాత చెప్పారు వీక్లో వన్ డే చాలా బిజీగా ఉంటుంది అండ్ 3 ట్రైన్లు మాత్రమే ఈ మార్కెట్ ద్వారా వెళ్తాయంట. ఆ 3 వచ్చే టైంకి చాలా బిజీగా ఉంటుందంట ఈ మార్కెట్. అప్పుడు మాత్రమే మార్కెట్ను ఓపెన్ చేస్తారంట టూరిస్టుల కోసం. అది కూడా బ్యాంకాక్ సిటీ నుంచి ఈ ఫ్లోటింగ్ మార్కెట్ అండ్ ఈ ట్రైన్ మార్కెట్ చాలా అంటే చాలా లాంగ్. ఈ ఫ్లోటింగ్ మార్కెట్ని, బ్యాంకాక్లో ఉన్న ఈ ట్రైన్ మార్కెట్ని మీరు విజిట్ చేయాలనుకుంటే మంచి మార్కెట్ టైం అండ్ సీజన్ టైంలో చూసుకొని మాత్రమే రండి. తెలియకుండా వచ్చి బిస్కెట్ అవ్వద్దు, మాలాగే ఉసూరుమంటూ వెళ్ళాల్సి వస్తుంది. మీ బ్యాంకాక్ ట్రిప్లో ఈ ఫ్లోటింగ్ మార్కెట్ని విజిట్ చేయండి, సేమ్ టైం ఈ ట్రైన్ మార్కెట్ని కూడా విజిట్ చేయండి. బట్ సీజన్ చూసుకొని వెళ్ళండి, లేదంటే మీరు కూడా మాలాగే ఉసూరుమంటూ వెనుదిరగాల్సి వస్తుంది. అందుకోసమే మీకు క్లియర్గా చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా పకడ్బందీగా ప్లాన్ వేసుకొని train time, market time check చేసుకొని మాత్రమే వెళ్ళండి వీటిని విజిట్ చేయాలనుకుంటే.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away.
Yeah, I'm about to fade away. 'Cause every time I wake up I feel like it's Monday. Something's going wrong with all the chemicals up in my brain. All of a sudden I don't look at anything the same way. Gotta build up of my thoughts sitting in an ashtray. I'm sorry that I'm so inconvenient, okay. Just let me be me and I'll stay out of your way. I can see the way you look at me, I'm such a disgrace. I never really asked to be brought into this place. You wanna love me? Well then baby I have a taste. All the highs and the lows, no you'll never be the same. I don't really wanna hurt you, but I can't control the pain. If you're sticking by my side, maybe we could be okay. Okay, okay, maybe you could be the change I need today. I promise that I've never felt this way. I really That you will choose to stay through all the pain.
I know you told your friend you're not okay. And tell me what's wrong and why you never said you felt that way. And guess you're trying to stay strong and fake a smile until I look away. But I've known you too long, it hurts to watch your blue eyes fade to gray as you fade away. As you fade away. As you fade away. As you fade away.
I think I need help, I'm going through hell. I fake like I'm